మునగాకు కూడా నా దగ్గర 4-5 ఉన్నాయండి. ఆకుల కోసం కూడా పెట్టాను, దాంట్లో పంచుతూ ఉంటాను. ఇది కొంచెం అడ్డం ఉన్నాయి కదా. అది మిరాకిల్ ఫ్రూట్, ఇది పీనట్ బటర్. ఇది ఇంకా ఇది పీనట్ బటర్. అదొక మామిడి చెట్టు, దానికి ఇంకా పూత రాలేదు, ఇప్పుడే మొన్ననే పోయింది. ఇది చాలా బాగుంటది, ఇది తినడం కూడా మంచిది. గోంగూర, రెడ్ గోంగూర అంటారు. ఇది హెల్త్ పరంగా మంచిది, ప్లస్ దీనికి అందం కూడా అనిపిస్తుంది గార్డెన్ లో. ఇది తెలిసినే ఉంటుందండి, ఇది రన్నపాల. ఇది లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తినాలి అంటే, ఫ్యాటీ లివర్ ఇప్పుడు చాలా మంది ఫేస్ చేస్తున్నారు కదా. ఇది పచ్చడి చేసుకోవచ్చు, కొంచెం పప్పులు వేసుకోవచ్చు, లేదా ఇట్లా నమిలి తినేసేయచ్చు కొంచెం, చాలా మంచిది, ఫ్యాటీ లివర్ తగ్గుతుందండి. ఇంకోటి ఇన్సులిన్ ప్లాంట్ కూడా ఉందండి, షుగర్ పేషెంట్స్ అట్లా. ఇవి పచ్చడికి కూడా చాలా బాగుంటది. యాక్చువల్గా మీరు అన్నారు కదా బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్, చూసినారా నేను ఎందులో పెంచుకున్నాను? ఇది ఇట్లనే ఉంది చూడండి, ఇగో ఇలా లేపేసాను. ఇది ఎప్పటిది తెలుసా అండి, ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అవుతుంది. విరిగిపోయింది, అయినా నేను బతికించుకుంటాను ఈ చెట్టుని అన్నట్టు పెట్టించుకుంది చూడండి.